5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. మార్చి 31కి 10,000 KCGF విరాళాలు, 63 ఏళ్ల VCI చరిత్రలో కొత్త రికార్డ్. రవిచంద్రన్కు అభినందనల వెల్లువ. 5 లెవెల్ నుంచి తొలి విద్యా సంకల్ప్ వాసవియన్ అరవిందన్.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
VCI news. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ మరో రికార్డ్. మార్చి 31కి 10,000 KCGF డొనేషన్లు, వాసవి శ్రేణుల అభినందనల వెల్లువ. మార్చి 31వ తేదీ VCI చరిత్రలో ఒక సంచలన రికార్డ్ ఆవిష్కృతమైంది. అసాధ్యంగా భావించే రికార్డ్ సుసాధ్యమైంది. సంకల్పం ఉండి ముందు నుంచి ప్రణాళికతో అడుగులు వేస్తే ఎంతటి ఎత్తైన పర్వతాన్నైనా అధిరోధించవచ్చునని international president Vasavian diamond star KCGF R Ravichandran నిరూపించారు. మార్చి 31వ తేదీ KCGF విరాళాలు 10,000 మైలురాయి దాటడంతో 63 ఏళ్ల VCI చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం లిఖించడమైనది. కేవలం 3 నెలల్లోనే గత రికార్డులను అధిగమించి 10,000 KCGF విరాళాలు సమకూరడంతో ఆర్ రవిచంద్రన్పై అభినందనల వెల్లువ కురిసింది. తమిళ తలైవ తన శక్తిని మరోమారు నిరూపించి చూపించారు. ఇప్పటి వరకు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో 2022లో 9,492 KCGFలు రికార్డు కాగా 2024లో 10,000 KCGF విరాళాలు సాధించి రవిచంద్రన్ కొత్త రికార్డు నెలకొల్పారు. ఈ రికార్డులో మరో ముఖ్యమైన అంశం, గతంలో రికార్డులు ఏడాది చివరి సాధ్యపడగా ఈ ఏడాది కేవలం మార్చి 31 నాటికి, అంటే కేవలం 3 నెలల్లోనే సాధించడం విశేషం. KCGF విరాళాలే ఆయువు పట్టు. KCGF విరాళాలు సంస్థకు 2 విధాల కీలకం. మొదటిది, ఈ నిధిని శాశ్వత భవనాల కొనుగోలుకు వినియోగిస్తున్నారు. రెండవది, వీటి ద్వారా వచ్చే ఆదాయాన్ని విద్యారంగ సేవలకు ఉద్దేశించిన సరస్వతి పథకం కింద నోట్బుక్స్ పంపిణీ, పేద విద్యార్థులకు స్కాలర్షిప్ల ప్రదానం వంటివి సేవా కార్యక్రమాలకు వినియోగిస్తున్నారు. అందువల్ల KCGF విరాళాల సమీకరణకు కీలకంగా భావించి గత 10 ఏళ్ల నుంచి అంతర్జాతీయ అధ్యక్షులు ముందు నుంచి వీటిపై దృష్టి కేంద్రీకరిస్తున్నారు. చార్జ్ టేకింగ్ డే నాడే 5,555 కేసీజీఎఫ్లు. గత 4 ఏళ్ల నుంచి హెడ్ బోర్డులో treasurer, secretary, executive vice ప్రెసిడెంట్గా సేవలందించిన ఆర్ రవిచంద్రన్ కేసీజీఎఫ్ల నిధి ప్రాధాన్యత తను బాగా గుర్తించారు. ఆయా సంవత్సరాల్లో ఈ విరాళాలను సేకరించిన విధానాన్ని గమనించారు. 2023 డిసెంబర్ నుంచే రంగంలోకి దిగారు. పలుమార్లు జిల్లా గవర్నర్లతో జూమ్ సమావేశాలు నిర్వహించారు. దాత స్థాయి ఉన్న తీరును, సేవా సంకల్ప, విద్యా సంకల్ప, ప్రతి స్థాయి లీడర్కు కేసీజీఎఫ్లో టాస్కులు, డిస్కాన్లు, క్యాబినెట్ ఇన్స్టలేషన్లు, క్యాబినెట్ సమావేశాలపై దృష్టి పెట్టి వీటి ద్వారా కేసీజీఎఫ్ల సమీకరణ ప్రారంభించారు. తొలి దశలో జనవరి 3న చార్జ్ టేకింగ్ డే నాడు జిల్లా గవర్నర్లు అందరూ కలిసి 5,555 కేసీజీఎఫ్లు సమీకరించి వచ్చేలా రవిచంద్రన్ మోటివేట్ చేశారు. ఆపై అప్పటి నుంచి మార్చ్ 31 వరకు జరిగిన వివిధ సమావేశ వేదికలను రవిచంద్రన్ సమర్థవంతంగా వినియోగించుకున్నారు. V201A జిల్లా పర్యటనకు వెళ్లిన అంతర్జాతీయ అధ్యక్షులు వైజాగ్లో ఉన్న 24 గంటల్లో 600 కేసీజీఎఫ్ విరాళాలు, V215A పర్యటనకు వెళ్ళి రాజమండ్రి వెళ్ళినప్పుడు 12 గంటల్లో 500 కేసీజీఎఫ్ విరాళాలు వంటి టాస్కులతో రవిచంద్రన్ ఊపు తీసుకువచ్చారు. మొత్తం మీద 3 నెలల కృషి ఫలించి మార్చి 31 నాటికి 10,000 కేసీజీఎఫ్ మైలురాయి దాటడంతో వాసవ్యం శ్రేణుల్లో ఆనందోత్సాహాలు వెల్లువెత్తాయి. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షుల నుంచి జిల్లా గవర్నర్ వరకు వాసవ్యం నేతలు రవిచంద్రన్కు అభినందించారు. ఈ విషయంపై అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు కేసీజీఎఫ్ కమిటీ చైర్మన్ వీసంశెట్టి అయోధ్యరాములు మాట్లాడుతూ, రవిచంద్రన్ ఏడాదిలోనూ కష్టమయ్యే 10,000 విరాళాలను కేవలం 3 నెలల్లో సమీకరించారని అభినందించారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya Bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
గత 10 ఏళ్లుగా సేకరించిన కేసీజీఎఫ్ విరాళాలు. సంవత్సరం కేసీజీఎఫ్ విరాళాలు 2015లో 8,274, 2016లో 5,892, 2017లో 5,847, 2018లో 4,154, 2019లో 1,429, 2020లో 574, 2021లో 1050, 2022లో 9492, 2023లో 7318, 2024లో 10,000 కేసీజీఎఫ్లు మార్చి 31 నాటి. 5 లెవెల్ నుంచి తొలి సేవా సంకల్ప దాత అరవిందన్. తమిళనాడులో ఒకే ఒక వాసవి జిల్లా ఉన్నప్పటికీ తనకు రవిచంద్రన్తో పరిచయం ఉందని, ఈ సంవత్సరం ఆయన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కావడంతో సేవా సంకల్ప దాతగా మారానని వాసవియన్ అరవిందన్ చెప్పారు. V503A జిల్లా వాసవి క్లబ్ చిన్న సేలంకు చెందిన అరవిందన్ సేవా సంకల్ప విరాళాన్ని ఇటీవల అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్కు అందజేశారు. అంతకుముందు క్రౌన్ స్టార్ కేసీజీఎఫ్ దాత ఆయన 5 లక్షల విరాళం ఇవ్వడంతో దాత సేవా సంకల్ప దాతగా మారారు. తమిళనాడులో 5 లెవెల్ జిల్లాలో అరవిందన్ తొలి సేవా సంకల్ప దాత కావడం విశేషం. 2011 నుంచి వాసవి సేవా ఉద్యమంలో ఉన్న అరవిందన్ గత సంవత్సరం ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా సేవలందించారు. 2024లో ఆయన డిస్టిక్ V503A జిల్లా అడ్వైజర్గా వ్యవహరిస్తున్నారు. తమిళనాట సీనియర్ నేతలైన ఆదికేశన్, ఏవి శేఖర్ వంటి వారి సమకాలికుడైన అరవిందన్ ముందుకొస్తే ఈ పాటికి కీలక పదవిలో ఉండేవారు. కానీ వ్యాపార ఒత్తిడిలో సమయం కేటాయించలేక సేవా ఉద్యమానికి వెన్నుదండలా నిలుస్తున్నారు. పెట్రోల్ బంకులు, హోటల్స్, లాడ్జీలు, రైస్ మిల్లులు, ఫార్మా కంపెనీలు, కాలేజీలు, స్కూల్స్ రంగాల్లో తీరిక లేకుండా ఉండే అరవిందన్ కుటుంబంలో ఆయన ముగ్గురు సోదరీమణులు, సోదరుల సంతానం కలిపి 10 మంది డాక్టర్లున్నారు. అరవిందన్ రేవతి దంపతులకు ఒక కుమారుడు. ఆయన ఎండి రేడియాలజిస్ట్. ప్రస్తుతం ఆయన 3 ఆసుపత్రులు నిర్వహిస్తున్నారు. తమిళనాడు ARYA VYSYA మహాసభ అయోధ్యలో నిర్మిస్తున్న వసతి సముదాయానికి అరవిందన్ విరాళం ఇచ్చారు. సేవా సంకల్ప విరాళం ద్వారా VCI విద్యారంగ సేవలు చేయడం తనకు స్ఫూర్తినిచ్చిందని, అందులో VCI అత్యున్నత పీఠంపై తన చిరకాల మిత్రుడు రవిచంద్రన్ ఉండటంతో ఇక నుంచి ఇదే మంచి తరుణమని భావించి 5 లక్షల రూపాయల విరాళం ఇచ్చానని అరవిందన్ చెప్పారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.